ప్రేమ, మౌనం, మాయ, నమ్మకం, నింద వీటి మధ్య సాగే కథా ప్రయాణమిది. శూర్పణఖ ఆవేశం, రావణుని అహంకారం, ఈ రెండింటి మధ్య నలిగిన సీతమ్మ అమాయకత్వంలో ఒక్క వెలుగు వెలిగిన ధైర్యం శ్రీరాముడు. ధర్మం అనేది విజ్ఞానం కాదు, లక్ష్మణుని ఆచరణ. జటాయువు లాంటి ప్రాణత్యాగం, మాయ ముసుగులో సాగిన రావణుని మోసమే అమాయక సీతాపహరణం. ప్రతి జీవితంలో నిత్యం ఎదురయ్యే సంఘటనలకు ప్రతిరూపమైన అనగనగాలోని ఈనాటి ఇతిహాస కథనమే అరణ్యంలో ఆర్తనాదం సీతాపహరణం. శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వనవాసం ప్రారంభించి దండకారణ్యంలో మునులందరి ఆహ్వానంతో ఒక పర్ణశాలలో నివసిస్తూ ఉంటారు. అప్పుడు మునులు తాము రాక్షసుల వలన బాధలు పడుతున్నామని శ్రీరాముని అభ్యర్థించగా కాపాడుతానని రాముడు వారికి అభయమిస్తాడు. ఈ క్రమంలో ఎంతోమందిని అసురుల బారి నుంచి సంరక్షిస్తాడు, ఆధ్యాత్మిక భద్రత కలిగిస్తాడు ఆ శ్రీరామచంద్రుడు. ఇక్కడే శూర్పణఖ అనే రాక్షసి రామునిపై మనసుపడి ప్రేమను వ్యక్తం చేస్తుంది. రాముడు ఆమెను తిరస్కరించడంతో అప్పుడు రాముని ఆజ్ఞతో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసివేస్తాడు. శూర్పణఖ పెడబొబ్బలు పెడుతూ ఈ సమాచారాన్ని రావణునికి చేరవేస్తుంది. ఆమె మాటలు విని రావణుడు సీతను అపహరించేందుకు సిద్ధమవుతాడు. సీత పర్ణశాల వద్ద పువ్వులు కోసుకుంటూ ఉన్న సమయంలో ఆమెకు మెరుస్తున్న ఒక అపూర్వమైన బంగారు లేడి కనబడుతుంది. నాథ, ఏమా అందం, ఎంత అందంగా ఉంది కదూ ఆ బంగారు లేడి. నాథ, ఆ బంగారు లేడి నాకు కావాలి, దయచేసి తీసుకురాగలరా నా కోసం అంటూ తన పతిని కోరుకుంటుంది ఆ సీతాదేవి. ఆ సీత, ఇది మాయ కావచ్చు సీత, అయినా నీవు కోరితే నేను తప్పక తేగలను. ఆ లక్ష్మణ, మీ వదినమ్మకు కాపలాగా ఉండు నాయనా అని ఆ శ్రీరామచంద్రుడు బంగారు లేడి కోసం పర్ణశాల దాటి ముందుకు సాగుతూ ఉంటాడు. ఆ సమయంలో ఆ లేడి గెంతుతూ మాయమవుతూ మళ్లీ కనబడుతూ రాముణ్ణి చాలా దూరం తీసుకుపోతుంది. ఇక లాభం లేదనుకుని రాముడు ధనుస్సు ఎక్కుపెట్టి బాణం విడవగా ఆ లేడి మారీచునిగా నిజరూపం ధరిస్తుంది. అప్పుడు మారీచుడు హా సీతా హా లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడుస్తుంది. ఆపదను శంకించిన రాముడు వడివడిగా పర్ణశాల వైపు సాగుతాడు. ఆ ఆర్తనాదం విని రామునికేదో అపాయం సంభవించిందని సీత భయవిహ్వల అవుతుంది. రామునికి సహాయంగా వెళ్ళమని ఆ లక్ష్మణుని కోరుతుంది. అమ్మా, మూడు లోకాలు ఎదురై వచ్చినా నా అన్న రాముణ్ణి జయించలేరు. ఇది ఖచ్చితంగా రాక్షసమాయే అంటాడు లక్ష్మణుడు. తాను అన్నగారి మాట ప్రకారం సీతకు రక్షణగా ఉంటానని లక్ష్మణుడు అనగా దానితో సీత కోపిస్తుంది. లక్ష్మణ, దుర్బుద్ధితో రామునికి కీడు జరగాలని కోరుకుంటున్నావా అంటూ దూషిస్తుంది. లక్ష్మణుడు ఆ నిందలకు చింతిస్తాడు. తనను అలా సందేహిస్తున్న ఆ తల్లి ఆపదల పాలవుతుందేమోనని వగచి ఒక రక్షణ రేఖను గీస్తాడు లక్ష్మణుడు. అమ్మా, దయచేసి ఈ రేఖ దాటి రావద్దని సీతమ్మను కోరుతాడు. రాముని అన్వేషణకు బయలుదేరుతాడు. ఇదే అదనుగా చూసి రావణుడు సన్యాసి రూపంలో వచ్చి సీతను భిక్షను అర్థిస్తాడు. భిక్షాందేహి, భిక్షాందేహి, ఓ ధర్మపత్ని భిక్షాందేహి అంటూ భిక్షను అర్థిస్తాడు. సీత అతిథి ధర్మం పాటిస్తూ భిక్ష తీసుకుని లక్ష్మణరేఖను దాటకుండానే భిక్ష వేయడానికి ప్రయత్నిస్తుంది. ధర్మపత్ని, ఇదేనా అతిథిని గౌరవించే విధానం? ఇంత అవమానమా? మేము మీ భిక్షను స్వీకరించం. లోపల నుండే భిక్షను మీరు సమర్పిస్తే మాకది అవమానం. ధర్మపత్ని, ఇలా ఇంకా ముందుకు వచ్చి భిక్షను సమర్పించు అంటూ గట్టిగా గద్దిస్తాడు ఆ సన్యాసి. ఆ సమయంలో లక్ష్మణుడు చెప్పిన నియమం గుర్తుకొస్తుంది. అయినా అతిథిని అగౌరవపరచరాదనే ఉద్దేశంతో తనే ఆ లక్ష్మణరేఖను దాటి ఆ సన్యాసికి జోలెలో వేయబోతుంది భిక్ష. అంతే, ఆ సన్యాసి వేషం ఒక్కసారిగా మాయమైపోతుంది. అక్కడ ఒక భయంకర రూపం వెలుస్తుంది. నన్ను ఎవరనుకుంటున్నావు? నేను లంకాధిపతిని, రావణాసురుడను. నీవు ఇక నా వైపు పయనించాలి దేవి అంటాడు రావణాసురుడు. భయం, ఆందోళన, ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో సీతమ్మ ఆమెను భూమితో పాటే బలవంతంగా పైకి ఎత్తి తన పుష్పక విమానంలో లంకవైపు సాగుతాడు.
సీత ఆర్తనాదాలు విన్న జటాయువు రావణుని మీద విజృంభిస్తాడు. రావణుడు జటాయువు రెక్కలు డొక్కలు ఖండిస్తాడు. జటాయువు నేలపై పడి కొనప్రాణంతో మూలుగుతూ ఉండగా రావణుడు ఆకాశ మార్గంలో లంకవైపు సాగిపోతాడు. రావణుడు సీతతో లంకకు చేరి అక్కడ ఆమెను అశోకవనంలో ఉంచుతాడు. రాక్షస స్త్రీలు ఆమెకు కాపలాగా ఉంటారు. ఇక మారీచుని సంహరించి వెనుదిరిగిన రామునికి లక్ష్మణుడు ఎదురవుతాడు. సీతను ఒంటరిగా విడిచి వచ్చినందుకు లక్ష్మణుని రాముడు తప్పుపడతాడు. ఇద్దరూ పర్ణశాలకు వచ్చి సీత కనబడకపోవడంతో హతాశులై పరమ దీనులై దుఃఖిస్తూ అంతటా వెదుకుతారు. కొన్ని లేళ్లు దక్షిణ దిక్కును సూచించగా అటువైపు గాలిస్తూ బయలుదేరుతారు రామలక్ష్మణులు. వారికి రక్తసిక్తమై నేలనబడి ఉన్న జటాయువు కనిపించి రావణుడు సీతను ఎత్తుకుపోయిన సంగతి, తన రెక్కలు తెగనరికిన సంగతి చెప్పి రాముని సమక్షంలో ప్రాణాలు విడుస్తాడు. రాముడు అమితంగా దుఃఖించి జటాయువునకు అగ్ని సంస్కారాలు చేస్తాడు. మళ్లీ అన్నదమ్ములు సీతను వెదుకుతూ బయలుదేరుతారు. ఇది సీతాపహరణ ఘట్టం. ఈ ఘట్టం మనకెన్నో సందేశాలిస్తుంది. ప్రతి పాత్ర, ప్రతి చర్య మన సమాజాన్ని, నైతిక విలువలను, సామాజిక ఆలోచనల్ని ప్రతిబింబిస్తున్నాయి. రామాయణం మౌనంగా ఉండదు, మనకెన్నో సందేశాలతో నడుస్తూనే ఉంటుంది. ధర్మయాత్రకు విరామం లేదు. రేపటి కథనంకై మళ్లీ కలుద్దాం వేటు న్యూస్తో.